I3 మీడియాకు స్వాగతం. బుక్కరాయసముద్రం నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన పుల్లయ్య సీఐ గారు మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని తెలియజేశారు. ప్రజలు ప్రశాంతంగా జీవించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
బుక్కరాయసముద్రం మండల పోలీస్ స్టేషన్కి సంబంధించి 17వ తేదీ నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మండలంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ శాంతి భద్రతలకు భంగం కలగకుండా ప్రతి సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించి ప్రజలందరికీ న్యాయం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే మండలంలో ఎక్కడ గ్యాంబ్లింగ్ కానీ, మట్కా కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ జరగకుండా తగిన చర్యలు తీసుకుంటాము. ప్రజలందరికీ నా తరఫున ఒక విజ్ఞప్తి, దీనికి సంబంధించి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, గ్యాంబ్లింగ్ కావచ్చు, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, మట్కా కావచ్చు, దీనికి సంబంధించిన సమాచారం పోలీసులకు అందిస్తే వాళ్ళ సమాచారాన్ని, వాళ్ళ వివరాలను గోప్యంగా ఉంచుతాము. ఖచ్చితంగా వీటిపై కఠినమైన చర్యలు తీసుకొని ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు లేకుండా చూస్తానని ఈ కొత్తగా వచ్చినందున మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను. Thank you.